అయితే కనుక షర్మిల గెలవాలి లేదా కాంగ్రెస్ గెలవాలి.
హ్మ్. హ్మ్.
బట్ ఇక్కడ నేను అనుకుంటున్నదల్లా రెడ్లు తిరుగుబాటు చేశారు, ఒకసారి బుద్ధి చెప్పాలనుకున్నారు jagan కి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనల్ని డిజోన్ చేసుకుంటాడా, బీసీలను ఎత్తిన పెట్టుకున్నంత వరకు బాగానే ఉంది.
హ్మ్.
అంటే ఇప్పుడు తెలంగాణ అంశంలో ఎట్లయితే మనం తెలంగాణకి ఫేవర్ ఫేవర్ అని చెప్తూ వాళ్ళ ఓట్లు పొందడానికి వరకు ప్రయత్నించారో అట్లాగే బీసీలకు కాసిన సీట్లు ఇవ్వడంలో తప్పులేదు.
హ్మ్. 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 హ్మ్.
కానీ రెడ్ల మంత్రుల్ని తీసేసి రెడ్లకు సీట్లేమో రెడ్ల మంత్రులేమో మారుస్తారు, లేకపోతే రెడ్లకు సంబంధించినేమో అవకాశాలు తీసేసి వీళ్ళకి ఇస్తున్నారా
హ్మ్. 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 హ్మ్.
అంటే కంప్లీట్గా తన ఇండివిజువల్ ఇమేజ్ ఏర్పాటు చేసుకుంటున్నాడు.
హ్మ్.
బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అన్నటువంటి ఒక ఫార్ములాతో అందులో ప్రధానమైన రెడ్లను పక్కన పెట్టేశాడు అన్నటువంటి కసే ఎక్కువ కనబడింది.
హ్మ్.
ఎందుకంటే నెల్లూరు జిల్లా రెడ్లు విపరీతమైనటువంటి పెద్ద పెద్ద రెడ్లు అంటారు వాళ్ళు.
హ్మ్. అవును.
అక్కడ ఏడు చోట్ల అంటే ఏంటి,
హ్మ్.
సోమిరెడ్డి ఇరవై ఏళ్ళ నుంచి ఓడిపోతున్నాడు అక్కడ.
హ్మ్.
రెడ్లు ఎప్పుడు అక్కడ కాంగ్రెస్ని ఆనాడేమో రాజశేఖర రెడ్డి నోన్ చేసుకున్నారు రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో jagan ఓన్ చేసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే రెడ్ల ఈయన రెడ్డే కదా సోమిరెడ్డి కూడా, కానీ ఆ రెడ్లందరూ కూడా ఓన్ చేసుకున్నది ఆ రెడ్డిని.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాంటి చోట్లని ఇప్పుడు సోమిరెడ్డి గెలిచాడు, ఈయన పెట్టినటువంటి ఆయన ఓడిపోయాడు కాకాని గోవర్ధన్.
హ్మ్. అదే కదా! హ్మ్.
అంటే రెడ్లే తిరుగుబాటు చేశారు, రెడ్లనే ఓడగొట్టారు.
హ్మ్. పైగా ఆయన మంత్రి. హ్మ్. హ్మ్.
విజయసాయి రెడ్డి ఓటమైనా ఈయన ఓటమైనా
అదే. అవును. విజయసాయి రెడ్డి గారిది ఒక ఆహ్, ఫెయిల్యూర్ ప్రయోగం అనుకోవచ్చా?
ఖచ్చితంగా.
అంటే ముందే తెలిసి కూడా ఆయన సాహసం చేశారనుకోవచ్చా?
అసలు వాస్తవంగా ఇప్పుడు ఇందులో కనబడుతున్నది ఏంటంటే ఆయన్ని వేమిరెడ్డిని కనుక కంటిన్యూ చేస్తుంటే నెల్లూరు నిలబడి ఉండేదేమో.
అవును. అదే. అవును. హ్మ్.
రెండోది చిత్తూరులో కానీ వీటిట్లో ఏమైంది, రెడ్లు అక్కడ ఇప్పుడు వాస్తవంగా కరుణాకర్ రెడ్డి కొడుకు, చెవిరెడ్డి కొడుకు, ఇట్లాంటి ఇప్పుడు ఏమైనాయి పెద్ద సమస్య అవలా.
హ్మ్. అవినాయ్ రెడ్డి. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే రెడ్లో కొంతమంది రెడ్ల మాట వినేమో వాళ్ళ కొడుకులు వాళ్ళకి ఇచ్చారు,
వారసులకి కూడా ఫస్ట్ దెబ్బ గట్టిగా తగిలేసింది. ఒక రకంగా.
పెద్ద దెబ్బ తగిలింది. క్రిందటిసారి వారసులకి తెలుగుదేశం వారసులకి దెబ్బ తగిలింది, ఇది వైసీపీ వారసులకి దెబ్బ తగిలింది.
ఆ! ఇప్పుడు ఈళ్ళకి. హ్మ్.
భారీ.